VS nine media ప్రేక్షకులకు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్ష ఏకాదశినే ఉత్తర ద్వార దర్శన ఏకాదశి అంటారు. ఈ ప్రత్యేక ఏకాదశినే ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ అత్యంత శుభదినాన ప్రతి దేవాలయంలో ఉత్తరం ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకున్న వారికి పునర్జన్మ ఉండదని, మోక్షం సిద్ధిస్తుందని పండితులు చెబుతారు. అందుకోసమే తెలుగు రాష్ట్రాల్లో భక్తులు నిన్న అర్ధరాత్రి నుంచే ఆలయాలకు పోటెత్తారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఘనంగా నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. మంగళ వాయిద్యాలు, వేద ఘోష నడుమ వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నాయి. స్వామికి ప్రత్యేక పూజలు, వినతాసుత వాహన కీర్తన, ఆరాధన, శ్రీరామ షడక్షర సంపుటిత అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు. ఆనాచార్యులు ద్వార దర్శన ప్రాప్తం చేశారు. అనంతరం నూట ఎనిమిది ఒత్తులతో హారతినిస్తూ శరణాగతి గద్ద విన్నపం చేశారు పూజారులు. ఉత్తర ద్వారం నుంచి స్వామిని దర్శించుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు.
సంజప్యమానమౌళీశ్వర ప్రియాయ నమః. ఓం శ్రీరామాయ నమః. మహత్సగుణరూపైక వ్యక్తీకృత నిజాకృతయే నమః. ఓం శ్రీరామాయ నమః.